హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు కూడా.
మేము మట్టి గణపతిని చేస్తాం.
చూడండి
ఇప్పుడైతే మేము బంక మట్టి తెచ్చుకున్నాం.
చూడండి మా అక్క, మేము ఆడికెళ్ళి మట్టి తెచ్చుకొని ఇప్పుడు ఇలా చేసి
ఈ పొలం కాడ నుండి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ బంక మట్టి.
చూడండి.
ఫస్ట్ మట్టి కొంచెం గట్టిగా అయ్యే వారికి ఇట్లా ఇట్లా వేసుకుంటుండాలి.
తలకాయ ఉన్న బొజ్జ రెడీ అయింది.
ఇప్పుడైతే తలకాయ ఉన్న బొజ్జ రెడీ అయిపోయింది.
తలకాయ
చూడండి
ఇప్పుడు దానికి పీట వేస్తాను.
చూడండి.
ఇప్పుడైతే తలనైతే పెట్టుకుందాం. దీన్ని ఇట్లనైతే చేసుకున్నాం. దీన్ని వాటర్తోని స్మూత్గా అనుకోవాలి. ఇప్పుడుకైతే పీట రెడీ చేసినాం. ఇప్పుడు ఈ దీన్ని తయారు చేసుకున్న వినాయకుడిని ఇక్కడ మంచిగా పెట్టుకోవాలి.
చూడండి.
ఇప్పుడైతే అన్ని రౌండ్గా చేసుకున్నాం. ఇప్పుడు చేతులు కాళ్ళు తయారు చేస్తాం. ఇప్పుడు చేతులు తయారు చేయడానికి పిండిని అయితే పిసుకుతాను. ఇప్పుడు మట్టిని అయితే విసుకుతాను.
ఇవైతే చేస్తున్నా చూడండి.
ఇప్పుడు మేము చేతిని అయితే తయారు చేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడ చే పెడుతున్నాం చెయ్యి.
ఇవైతే చెవు చూడండి ఎంత స్మూత్గా చేయాలి.
దీన్ని మంచిగా గట్టిగా అతకాలంటే ఇట్లా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు లడ్డు అయితే ప్రిపేర్ చేసినాం. దీన్ని స్మూత్ చేస్తాం. ఇప్పుడు ఇదైతే చేతిలో పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చేతి ఇలానైతే పెట్టినాం. ఇది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో చేయి అయితే చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడైతే ఇంకో చేయి అయితే తయారు చేసినాం ఫ్రెండ్స్.
చూడండి.
మధ్యలో
ఇప్పుడు దీన్ని ఫిట్ చేస్తున్నాం ఈడ.
ఇప్పుడు దీన్ని మంచిగా అతుక్కునే అంతా ప్రెస్ చేయాలి. ఇప్పుడు చేతులు అయితే రెడీ అయింది చూడండి. ఇప్పుడు కాళ్ళనైతే రెడీ చేస్తాం. కాళ్ళు కావడానికి మంచిగా బంకమట్టి తీసుకొని గట్టిగా విసుక్కోవాలి. రెడీ అయింది ఫ్రెండ్స్. దీన్ని దీనికి ఫిట్ చేయాలి. దీన్ని అయితే సాఫ్ట్ చేసుకోవడానికి అయితే మేము వాటర్ పెట్టుకొని ఇలా అనుకుంటున్నాం. అయితే రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. దీన్ని దీనికి ఫిట్ చేస్తున్నాం. కాలు ఫిట్ చేసినాం.
చేసుకున్నాం ఫ్రెండ్స్.
ఫిడు ఫిడు ఇప్పుడు దీనికి చెవులు అయితే ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చెవులను అయితే ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి.
ఇప్పుడు చెవులను అయితే ఇలా తయారు చేసినాం, ఫిట్ చేసినాం.
చూ
ఇప్పుడు ఇప్పుడు చెవులను అయితే రెడీ చేసినాం. ఇప్పుడు దీన్ని అయితే స్మూత్ చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఫిట్ చేయాలి.
చెవునైతే సెట్ చేసుకుంటారు.
మళ్ళీ ఫిట్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఈ చెవునైతే మేము ఫిట్ చేసుకున్నాం. ఇప్పుడైతే చెవుని అతికి పెట్టినాం.
చెవునైతే పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అయితే ఇదైతే చిన్న బొజ్జ గణపతి.
మేము రెండు పెడుతున్నాం.
అసలు ఎర్ర ఎర్ర
ఇప్పుడు ఇంకో చెవు ప్రిపేర్ చేస్తాను.
ఎర్రలు ఎర్రలు ఇగో ఎర్రలు ఎర్ర
వాడి గోరుగు ఫ్రెండ్స్. ఇంకో చెవు అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇదైతే చిన్న బొజ్జ గణపతి ఫ్రెండ్స్. దీనికైతే ఇప్పుడు చెవులు అయితే ప్రిపేర్ చేస్తున్నాం.
ఇప్పుడు దీనికి ఇంకో చెవు అయితే పెట్టుతున్నాం.
ఇక్కడికైతే కిరీటం తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఒకసారి ఆపు వీడియో.
ఇప్పుడైతే కళ్ళు పెడుతున్నాం ఫ్రెండ్స్. కళ్ళు పెడుతున్నాం పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు తొండ తొండం తయారు చేస్తాం ఫ్రెండ్స్. అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్. తొండం అయితే పెడుతున్నాం. ఇప్పుడు ముక్కును అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. తొండం అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. దీన్ని స్మూత్ చేస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్,
అయిపోయింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, గణపతిని అయితే రెడీ చేసేసుకున్నాం.
మేమైతే గణపతిని తయారు చేసుకున్నాం ఫ్రెండ్స్. మొత్తం అయితే ఫినిష్ అయిపోయింది.
అయిపోయింది.
మీరు కూడా మట్టి గణపతిని పెట్టుకోండి, కలర్ గణపతిని అయితే పెట్టుకోకండి, కాలుష్యం ఎక్కువ పెరుగుతుంది.
ఇదైతే నేను చేసిన ఫ్రెండ్స్, ఇదైతే మా అమ్ములక్క చేసేసింది. ఏది బాగుంటే దానికైతే లైక్ కొట్టండి.
చూడండి మరి ఇది ఏది మంచిగా ఉందో చూడండి.
చూసి సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనున్న గంట.